దానికి ఒక్కో పేరు చెప్తున్నావు, కిడ్నీ బీన్ అంటావు, లవ్ బీన్ అంటావు. మళ్ళీ ఇంకో వంట చేసుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసాము. ఈ రోజైతే పాలక్ చపాతి అండ్ అలసందల కర్రీ.
గట్టిగా మాట్లాడక్కల, మైక్ పెట్టినాం.
అలసందల కర్రీ చేసుకుంటున్నాం. అంటే అలవాటు అయిపోయింది బుజ్జి, ఏం చేస్తాం. సో అలసందల కర్రీ చేస్తున్నాము. అలసందల కర్రీ కూడా ఎప్పుడు చేసుకోలేదు మేము. సరే కొంచెం అప్పుడప్పుడన్నా హెల్త్ మీద ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా చూపించాలిగా లవ్, అందుకని ప్రిపరేషన్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసా. వాడు పడుకున్నాడు, వాడికి స్నానం కూడా ఇంకా కాలేదు.
మేము మ్యాక్సిమం మా ఇంట్లో అన్ని కొత్త రకాల వంటలు ట్రై చేస్తాం.
చేస్తాం.
ఏదైనా ఒకటే ప్రాసెస్. ఇప్పుడు రాజ్మా, శనగలు ఇవన్నీ ఒకే ప్రాసెస్. ఒకటి వస్తే చాలు, మిగతా అన్ని చేసుకోవచ్చు.
అవి వేసే ప్లేస్లో ఈ ఐటమ్ కాకపోతే కొంచెం కుకింగ్ స్టైల్ ఏమన్నా మారిద్దేమో అంతే.
వాటికి మసాలాలు వేయాలి, వీటికి అక్కర్లా.
పాలక్ చపాతీ అయితే రెగ్యులర్గా చేసుకునేదే, ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి అన్నా చేసుకుంటున్నాం ఈ మధ్య. ఇంకా అది మాత్రం అదే అలసందల కర్రీ మాత్రం ఫస్ట్ టైమే. కొంచెం లేట్గానే నానబెట్టాను, సో అందుకని వేడి నీళ్ళలో నానబెట్టేసాను అనమాట.
తెలుసు కదా, తెల్ల బొబ్బర్లు అంటారు, లేదా అలసందలు అంటారు. ఇంగ్లీష్లో అయితే కౌబీన్.
కౌబీనా? ఏందబ్బే ఒక్కో దానికి ఒక్కో పేరు చెప్తున్నావు, కిడ్నీ బీన్ అంటావు, లవ్ బీన్ అంటావు, కౌ బీన్ అంటావు.
లేకపోతే కౌబీన్. కిడ్నీ బీన్ అంటే రాజ్మా, కౌబీన్ కానీ అయితే లోబియా అని కానీ అలసందలు అంటారు. వైట్ లోబియా.
బొబ్బర్లు
అదే చెప్తున్నది, వైట్ లోబియా, అదే బ్రౌన్ లోబియా.
ఓహో,
అలసందలు బొబ్బర్లు అంటారు వీటిని కూడా, తెల్ల బొబ్బర్లు అట్లా. అయితే కుక్కర్లో పెట్టేపోయిన ఈ లోపల మరి
ఎన్ని విజిల్స్ రావాలండి?
ఓ 4 రాని సరిపోద్ది, ఎక్కువ ఎక్కువ
పెడతాను ఒక్క నిమిషం, కట్ చేసేసి ఇదో పొయ్యి మీద అదో పొయ్యి మీద వేసేస్తే పని అయిపోయింది.
మళ్ళీ కలుద్దాం.
అప్పుడు
మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye. Cooker అయితే ఆన్ చేస్తున్నాను.
కుక్కర్గా స్టవ్ ఆన్ చేయముందు
ఆగు. ఆల్రెడీ నానబెట్టిందే కాబట్టి ఓ 3 విజిల్స్ రానిస్తున్నా. మరి 4-5 అంటే మరీ బాగా స్మాష్ అయిపోయినట్టు ఉంటుంది, దాని టేస్ట్ కూడా తెలియదు కాబట్టి ఓ 3 రానిస్తాను అనమాట. ఫస్ట్ టైం నేను వండటం కూడా. సో ఈసారి చేసి అంటే 3 విజిల్స్ సరిపోతాయి, బాగానే ఉంటది.
నేను తిన్నా చాలాసార్లు.
హెల్దీ అన్నది ఏది బాగోదు, మనం ఇవన్నీ వేస్తాం కాబట్టి అట్లైనా బాగుంటది.
టేస్ట్ బాగానే ఉంటది.
హెల్దీ అన్నది ఎవరికి కన్ఫర్మ్ నచ్చదు. నచ్చేలాగా మనం తినాలి అంతే తప్ప నచ్చితేనే తింటా అంటే మన హెల్త్ ఉండదు. అది
ఈరోజు రెండు హెల్తీయే.
మనం వారానికి ఒకసారైనా చేసుకుంటాం కన్ఫర్మ్. ఇది ఆకుకూర కన్ఫర్మ్ ఒకసారైనా చేసుకోమా?
చేసుకున్న పాలక్ చపాతి.
పాలక్ చపాతి అని కాదు,
ఆకుకూర వీక్లీ వన్స్ కంపల్సరీ.
సంతకెళ్ళినప్పుడల్లా కన్ఫర్మ్ ఒక ఆకుకూర తావాల్సిందే.
చపాతీయో ఏదో ఆకుకూర మాత్రం
పోయినసారి తోటకూర చేసాం, అంతకు ముందు పాలకూర చేసాం. కన్ఫర్మ్ ఏదో ఒకటి.
డిసెంబర్ 31 నైట్ పాలకూర.
సర్లే కానీ మళ్ళీ ఈసారి వెళ్తే గోంగూర చాలా రోజులు అయింది, అది చేసుకుందాం. ఏమైనా గోంగూర, పుంటి కూర,
మేతి పరోటా కూడా చేసుకుందాం రోజు.
ఆలు పరాటా, పన్నీర్ పరాటా.
ఆలు పరాటా చేద్దామా? రేపు ఎల్లుండి చేద్దాం.
మైదాతో చేయాలి.
ఎందుకు? గోధుమ పిండితో కూడా చేద్దాం.
మైదాతో చేస్తే బాగుంటది.
చేద్దాం రేపు.
మిక్స్ చేద్దాం, అది మిక్స్ కలిపి చేస్తే బాగుంటుంది.
హాఫ్ అది హాఫ్ ఇది వేసి చేద్దామా? ఒకసారి ట్రై చేద్దాం.
ఎమ్మటే తినాలా?
నేను ఎప్పుడో ఒక్కసారి తిన్నట్టు గుర్తు.
ఎమ్మటే తింటే బాగుంటది.
తినేద్దాం వెంటనే.
దానికి ఏం కర్రీ కూడా అక్కర్లా, పెరుగు రైతా.
అట్లా కాదు, లోపల అది పెట్టాలి, ఆలు ఆలు స్మాష్ పెట్టాలిగా.
ఆలు ఆలు స్మాష్ పెట్టేసి పరోటాలా చేసి దాని కర్రీ అక్కర్లే, ఇంకా రైతాతో సరిపోయింది.
మంచిగా రేపు ఎల్లుండో వీలు చూసుకొని అయితే ప్రిపేర్ చేసి వీడియో తీస్తా. వాళ్ళు వేసాడు, ఏడుస్తున్నాడు. మళ్ళీ కలుద్దాం విజిల్స్ వచ్చాక. ఈ 3 విజిల్స్ అయితే వచ్చేసింది, ఇంకా వడగట్టాలి. ఇది కూడా పాలకూర కూడా అయిపోయినట్టే. ఇంకా అది కూడా ఇది అయ్యాక వడగట్టి చపాతీ పిండిలో కలిపేస్తే.
ఇందాక తినేసాంగా.
ఏంటిది?
వడ.
అది వడ కాదు, గారె.
దాన్ని వడ అంటారు.
బొక్కలైంది వడ.
అబ్బో బాక్, దాన్నే వడ అంటారు, మినప వడ అంటారు.
సర్లే అండి, నీ అంత తెలివి నాకు లేదు కదా.
అదే మరి నా బాధ.
అదే అందుకనే నీ ఆటలు అట్లా వెళ్తున్నాయి, ఏ బాధ లేకుండా ఆటలు అట్లా సాగిపోతున్నాయి. నాకు తెలివి లేదు కాబట్టి.
ఆనియన్స్ గుర్తు చేయలేగా?
కట్ చేస్తా.
గుర్తు చేయలేగా?
గుర్తు చేయలే.
గుడ్.
ఉదయం చెప్పాను, నేను మర్చిపోయాను మళ్ళీ. ఇప్పుడు సరిపోయింది కదా, రేపు ఉదయం దద్దులే. ఇంకోండి మళ్ళీ స్టార్ట్ అయింది మా ఆయన గారి ఆనియన్స్ కటింగ్. ఈయన కొంచెం గొప్ప కాదు, చాలానే హెల్ప్ చేస్తారు కాబట్టి వంట విషయంలో మాత్రం నాకు ఇంకా పని మొత్తం తొందరగా అయిపోయినట్టు ఉంటుంది. వంటలో మాత్రం హెల్ప్ చేస్తారు, మిగిలిన నేను చేయించుకొని ఆయన అంత తొందరగా చేయరు అనమాట.
యూనివర్స్ కూడా పెద్దగా ఏముంటాయి, నేను ఆఫీస్ నుంచి వచ్చేలో మొత్తం అయిపోతుంది మ్యాక్సిమం.
అవును, లేదు అంటే కనుక రిక్కీ ఆయనకి ఇచ్చి నేను చేసుకుంటా అప్పుడు పని.
మహా అయితే నేను వచ్చి చేసేది ఏంటంటే నా ప్లేట్ నేను సింకులో వేసుకుంటా, అది ఒక్కటే అంతేగా.
వంటలో మాత్రం చేస్తారు పాపం, రోజు చేస్తారు.
ప్లేట్ కూడా వద్దు, అక్కడ కడుక్కో, ప్లేట్లు కడుక్కుంటారు కానీ నాకు ఇష్టం ఉండదు. నా ఫస్ట్ కొంచెం మా ఇంట్లో అయినా సరే నేనే తీసేస్తాను.
వంట మాత్రం కన్ఫర్మ్ హెల్ప్ చేస్తారు. ఏ పూటైనా కట్టింగ్ అయినా చేస్తారు. అట్లీస్ట్ వంట నేను చేసినా కూడా కట్టింగ్ అయినా ఆయన హెల్ప్ చేయాల్సిందే కన్ఫర్మ్. వంట విషయంలో మాత్రం ఆయన వస్తారు. ఇంకా రిక్కీకి కూడా స్నానం ఇప్పుడే చేయించాను.
డే వ్లాగ్ ఇది
గోల్ చేస్తున్నాడు. కాదు, ఇందులో కూడా చెప్పేస్తున్నా, ఏమైంది?
రీయూజ్డ్ కంటెంట్ పడింది, 2 సార్లు వాడకూడదు.
Okay okay. ఇంక ఇది కూడా ప్యూరీ చెయ్యాలంట, చేస్తా ఉన్నా.
మా పిల్లగాన్ని మర్చిపోయాను ఏంది?
వాడిని ఎందుకు మర్చిపోతాను నేను?
చాలు ఇంకా పిల్లగాన్ని మర్చిపోయి మిక్స్ చేసినప్పుడు పిలవలా నువ్వు.
ఇది అంత సౌండ్ రావట్లేదు, ఏం కాదులే అంటున్నావు అనేసి.
అవును అట్లా ఇంకోండి lobia
అందుకనే పిలవాలి. పైగా ఎత్తుకొని ఉన్నావు కదా నువ్వు వాడిని.
బీన్స్. చెప్పు మరి వీడియో పెట్టుకుంటున్నా.
జీలకర్ర వేసి ఆనియన్ వేసేయడమే.
దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టేగా. కొంచెం మగ్గితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. వాడినైతే ఆయన ఎత్తుకొని వీడియో తీస్తున్నారు, లేదంటే ఉండడంట ఆ గదిలో.
ఏయ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ముచ్చట్లు అంటే చెప్పు అందరికి. రిక్కి వాడు ఎక్కడ పట్టుకుంటాడా అని ఆయన పట్టుకొని కూర్చున్నా నేను ఇక్కడ, అదే నుంచున్నా. ఇది అయిపోతే ఇంకా ప్యూరీ వేయటమే, టొమాటో ప్యూరీ. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అయిద్దో, వారానికి 2 అనుకున్నాంలే కానీ కుదరట్లా, అట్లీస్ట్ 1 అయినా అప్లోడ్ చేద్దాంలే అని అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. ఎందుకంటే రెగ్యులర్ కర్రీసే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, స్పెషల్గా అంటూ తక్కువ చేసుకుంటున్నాం కుదరక. ఇంకా అందుకని వీక్లీ వన్స్ అన్నట్టు అనుకున్నాం. ఇంకా
చేతులు అస్సలు ఆగవు.
అస్సలు ఆగు, ఏదో ఒకటి తీయాల్సిందే పడేయాల్సిందే. నా మీద పోట్లాడతావు మళ్ళీ ఏంటి, ఎందుకు అరుస్తున్నావు?
ఏయ్.
ప్యూరీ కూడా వేసేసా, టొమాటో ప్యూరీ. కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తా. ఇది వేసాక బ్లెండర్ అటు పెడదాం అని తీసాను, చేజారి కింద పడింది, తిరగట్లా. మరి ఏమైందో, మరి బాగైద్దో లేదో తెలియదు, లేదంటే ఇంకోటి తీసుకోవాలో మళ్ళీ. చేజారి అనవసరంగా 1500 పోయినట్టే. ఎంత?
17.
2000, 2000 చేజారి టపా అంది. ఒక్క నిమిషం.
24 గంటల కష్టం నాది.
ఆగుతావా నువ్వు? ముందైతే ఉప్పేసి ఉడికించుకుంటున్నా. కొంచెం మగ్గిన తర్వాత, అంటే టమాటా పచ్చివాసన పోయిన తర్వాత మిగిలినవన్నీ వేస్తా. ఇప్పుడు కొంచెం పసుపు వేసి, కారం కొంచెం తక్కువ వేస్తున్నా, అవన్నీ పడతాయి కాబట్టి. జీరా పౌడర్
కొంచెం వేసుకో, జీలకర్ర వేసినావు ఆల్రెడీ.
కొంచెమే కొంచెం, ధనియా పౌడర్,
ఇవన్నీ డైజెషన్ సంబంధించి జీరా మంచిదే, ధనియా మంచిదే. కారం ప్లేస్లో పెప్పర్ అయినా వాడుకోవచ్చు. కొంచెం గరం మసాలా కొంచెం చాలు చాలు.
అంతే. ఇవన్నీ ఇక్కడ పేర్చానంటే మా ఆయన ఆడిని ఎత్తుకున్నారు కాబట్టి పేర్చా. ఇప్పుడు దాకా కూర్చున్నాడులే, ఇంకా అవన్నీ తీస్తే మళ్ళీ కూర్చుంటాడు, లేదంటే గోల గోల వాడితో నాకు.
ఆ గిన్నె దాన్ని షింకులో వెనకాల కాళ్ళు లేపి
చిన్నగా అయ్యేసరికి అరుగు మరీ ఇబ్బంది అవుతుంది. వాడు కూర్చున్నా ఇటు పొయ్యి తగిలిద్ది, లేదా అటు షింకు ఉంటది అని. అదిగో ఏదో ఒకటి తగులుతానే ఉంది ఆడి కాలికి.
రిక్కీ కాసేపైనా సైలెంట్గా ఉండొచ్చు కదా నాన్న.
అన్ని ఎదురుగా పెడితే ఎందుకుంటాడు?
ఈ లోపు ఏం లోపల పెట్టేస్తా, ఇంకా అయిపోయిందిగా. ఉన్నా ఆయన పీకడం తప్ప ఏం లేదు.
నువ్వు అవి చేసుకునే లోపు నేను అది బాగా చేస్తా బ్లెండర్.
ఓకే.
చూసి బాగా చేస్తే బాగా చేస్తే.
అయితే ఇది అయ్యాక చేద్దు.
ఇది అయిపోయాక అదే అప్పుడు అప్పుడు చేస్తా.
నేను చపాతీ పామేసుకుంటాగా.
బాగైందంటే బాగైంది, లేకపోతే పక్కన పడే.
ఆడికి స్పూన్ వచ్చేసరికి సైలెంట్ కూర్చుండ. మైకది బీకింది ఇది కింద వేసింది చూడు. కొన్ని వాటర్ పోసి
నూనె పైకి తేలినాక
ఇప్పుడు వేసేయచ్చుగా.
వేసేయచ్చు. ఇంకా
ఆ నూనె పైకి తేలినాక అంటే మళ్ళీ ఆహా.
వాటర్ పోసేది.
ఇందులో విటమిన్ సి ఉంటుందంట, హెల్త్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుందంట, నర్వస్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుందంట. అందుకనే నేను ఇంకా ప్రెగ్నెన్సీలో కూడా నాకు ఎన్నిసార్లు చెప్పిందో డాక్టర్ ఇవన్నీ తీయమని, ఫైబర్ కంటెంట్ ఎక్కువ అంట చాలా చెప్పారు. అప్పుడు నేను తినలేక తినలేదు, ఇప్పుడు తింటున్నా, ఇప్పటి నుంచే స్టార్ట్ చేశా. కొన్ని వాటర్ పోయినా అండి.
పోయి ఇటు పట్టిస్తా. ఆయన మధ్యలో కూర్చొని చూడండి ఎట్ట ఆడుతాడో.
స్పూన్ ఇచ్చానుగా, ప్లేట్ ఒకటి ఉంది కింద వేసినట్టున్నాడు ఇంతాక, ఇంకా రెండింటితో కొట్టుకుంటున్నాడు.
మూత పెట్టేసి అయితే ఉప్పు కారం చూసినావా?
కొన్ని వాటర్ పోసి నీకు చూపించాగా,
మళ్ళీ చూడు ఒకసారి వేసినాక.
చూద్దాం. ఇవి lobia ఎక్కువైనట్టున్నాయి.
ఏం కాదు, అందుకే కొంచెం ఉప్పు కారం పడతాయి ఏమో అని.
ఉప్పు ఉంది, కారం వేయచ్చు కొంచెం.
ఏయ్ కొంచెం తక్కువ వేసిన వేసేయం కాదు. యాక్చువల్గా దీంతో కూరనే కాదు, దీంతో అలసందలతో గుగ్గిళ్ళు చేసుకుంటారు, గారెలు చేసుకుంటారు, చాలా రకాలు చేసుకుంటారు. కూరనే కాదు, గుగ్గిళ్ళు గారెలు ఇవన్నీ చాలా చేసుకుంటారు. మన వీటిలాగే మామూలు గుగ్గిళ్ళలాగే ఉడకబెట్టేసి నానబెట్టేసి ఉడికిచ్చి తాలింపేసి తినేయటం.
తాలింపు వేసుకొని తినేయడమే.
హెల్త్కి మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ. అంతే, ఇంక అయిపోయింది. మూత పెట్టి ఉడకనిచ్చేస్తే అయిపోయింది అంతే.
ఇంకా పాలకూర కూడా వడగట్టేసాను, పిండి ఆల్రెడీ వేసేసుకున్నా. ఇంక ఇది కలిపేస్తాను, ఇందులో అయిపోతుంది. కలిపిపోయాక ఇంకా చపాతీ చేయాల. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నా. అట్లా ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత ఇట్లా గార్నిష్ చేసేస్తే అయిపోయింది. ఇప్పటిదాకా ఆడున్నాడుగా అని చెప్పి నేను ఇంకా కట్ చేయలేదు, ఇంకా అందుకని కత్తెర యూజ్ చేస్తున్నా. ఏం చేద్దాం.
Lobia curry finish. Palak chapati అని చెప్పా కదా, కర్రీ అయిపోయింది అనమాట. ఇంక పాలక్ చపాతీ కూడా ఇప్పుడే కలిపేశాను. ఇంకా ఇప్పుడే అయిపోతున్నా.
ఏంది అన్ని చేసిన?
పిండి అంతే వచ్చింది.
చాలా అయినట్టు ఉన్నాయి.
ఎన్నో 10 ఉంటాయా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 వచ్చాయి.
పదే. బాంబే ఓడి తింటాడు అన్ని.
రేపు ఉదయం నేను తినేస్తాను, నువ్వు అక్కడ తినేసిరా.
ఎందుకు నేను ఆడా చపాతీ అదే ఇక్కడ పాలక చపాతీ తింటుండే అక్క, కూర కూడా మిగిలిగిద్ది నాకు తెలిసి, సగం కలాక అయింది అది.
అవును, అనుకోకుండా అంత అయింది.
ఇంకా జీడిపప్పులు వేయలే మనం, జీడిపప్పు వేయచ్చాము.
ఏమో అసలు ఐడియా లేదు.
ఆయన చూడు ప్లేట్ ఇసిరేసి ఆయన అరుచుకుంటాడు.
మమ్మల్ని ఎవరు అరవకూడదు, మేమే అరుస్తాం అందరినీ.
బ్లెండర్ అయితే ఓపెన్ చేసినా ఏం అర్థం కాలే, ఏం లేదు, నీట్గా ఉంది లోపల.
సేమ్ నీలానే.
ఎందుకు పని చేయట్లే అర్థం కాలే.
ఒకసారి కనుక్కో, నో ఆప్షన్ అంటే ఇంకప్పుడు ఆలోచిద్దాం. ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఎక్కువ అమౌంట్ అంటే అసలు వద్దు, ఆలోచించేదే లేదు.
చేసుకెళ్దాం. ఎంత ఒక 500. నెల రోజులు వాడిన కనీసం. పోయిన నెల 24వ తారీఖే వచ్చింది, మనం వచ్చిన తర్వాత 2 రోజులకి.
అంతే.
ఇంకా 24కి నెల, ఇంకా నెల కూడా కాల, ఇంకా పక్కన పడేసిద్దంట.
ఆహా, మరి ఏం చేయను బుజ్జి,
1700 పడ్డది. అదే చెప్పేది, పక్కన పడేయడం కన్నా 500 అయినా బాగా చేయించి వాడుకుంటున్నాయి. ఇంకా ఇప్పుడు 500 అయితే ఏం చెప్పి 1700 రూపాయలు వస్తుంది పక్కన పడేయంగా.
చూద్దాం. పేమెంట్ ఎక్కువైపోయింది అసలు ఈ నెల.
కాకుండా మన దరిద్రం అట్టుంది.
అంతేగా, ఇవాళ చేతులారా 2000 దొబ్బినట్టే. ఇదో 1700 మార్నింగ్ అది ఒకటి పగిలింది, అదే బకెట్.
బకెట్ ఎంత? 150 రూపాయలు, 100 రూపాయలు.
సరే, అదేనా లక్కే, లక్కేగా
బ్లాక్ మ్యాట్లే 100 రూపాయలు, అది రోడ్డు పక్కన ఉంది.
అంతే, అయినా లక్కేగా. అదంటే పనికి వచ్చింది, దేనికి పనికిరాదు అది. మొక్కలు వేసుకోవడానికన్నా పనికి వచ్చింది, దేనికి పనికిరాదు పాడైతే.
ఎక్సర్సైజ్ పొద్దున్నే ఏలు పెట్టి తిప్పులేతే.
అబ్బా, ఈడున్నాడు నాకు ఎక్సర్సైజ్ చాలు. వాడు తిప్పుతున్నాడు చూపి. కుమ్ కుమ్ లేదు కమ్ లేదు, వెళ్ళి కూర్చో ఆడ. ఏదో పెట్టిండు మళ్ళీ. Chapati and lobia curry finish.